అక్షయ తృతీయ రోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లోంచి బంగారం తెచ్చుకుంటున్నాను. మా కేజీ ఉంటుందా బంగారం?
ఏది ఆటో వస్తుంది, ఆటో ఉన్నది.
మా అమ్మ బస్సు కోసం చూస్తుంది. కేజీ బంగారం ఉంటుంది, చూపిస్తా మీకు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి.
ప్రణామ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. పునః హస్తం ప్రక్షాళ. ఓం భూం ఓం భువః సోహ ఓం మహ ఓం జనః తప ఓం తత్సం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దేవశ్రీపతి పతి నక్షత్రాధిపతి ద్విషాంపతిరసౌ సేనాధిప షణ్ముఖః. మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదం శతాం. చూడు, మూడు ముళ్ళు వేయాలి. అమ్మాయి మంగళసూత్రాన్ని ఇలా కరెక్ట్గా పట్టుకోవాలి, అర్థమైందా? ఆ భజంత్రీలు కొట్టాలి గట్టి మేళం. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదం. పెట్టావు కదా, రైట్. ఇదో కుంకుమ తీసుకో. అమ్మాయికి మొహాన బొట్టు పెట్టి పాపట్లో పెట్టు. పెట్టావు కదా? ఒక్క నిమిషం ఉండు.
Place, place, place.
ఈ రెండు అక్షంతలు పట్టుకో, రెండు కాళ్ళు ఒక చోట పెట్టుకో.
దానికి డాడీ ఆడిన టైంకి వస్తాడు.
ఓకే అండి. పోయింది అన్నప్పుడు కొంచెం నవ్వచ్చు కదా. అబ్బా, నిజంగా ఎన్ని ముత్యాలు రాలినాయో మీరు నవ్వుతుంటే. ఇంకొక అరగంట ఆగితే ఏరుకోవడానికి నేనే వచ్చేస్తాను మీ దగ్గరికి. ఆ? మేము ఎగురుతా ఉంటే నువ్వు నవ్వుతూ ఉంటావు, నేను మాట్లాడుతూ ఉంటే మీరు నవ్వుతూ ఉంటారు. అంటే ఇంకా తెల్లవారులు నేను మీతో మాట్లాడుతూనే కూర్చోవాలి. మా టైం దాకా చాలా. మధ్య మధ్యలో కొంచెం డాన్సులు కూడా వేసుకొని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుదాం, ఓకేనా? ఓకే.
ఆదిత్యాత్యజో భవ, శ్రీమాన్ విష్ణోర్వా భవ, బ్రహ్మరాయురాయుర్భవ. విద్యుస్వరి.
పెళ్ళి అయిపోయింది. డాన్స్ ప్రోగ్రామ్ మఠమయ్య గుడిలోకి.
వీళ్ళిద్దరు చదువు గురించి అరుంధతి దర్శనం చేస్తారు. ఇంకా మేము కూర్చుంటారు సేపు. మీరు చదువుకోవాలా? నేను చెప్పిన రాగంలో పాట పాడితే ఇస్తా. తేజస్విని అనేటువంటి రాగము.
తేజస్విని రాగం కావాలా?
తేజస్విని రాగము.
తేజస్విని రాగం వాళ్ళిద్దరు.
వేడి వేడిగా వడలు. ఏం భయపెడుతున్నావు? ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు. అత్త తిన్నావా? మామేడి తిన్నానికే కదా. నా బిడ్డ ఎంత వయసు చెప్పు, మా తమ్ముడికి ఇలాగ. ఏందా సెటైర్లు వేస్తుంటే వదిలేసి వచ్చావు?
హాయ్. నీకు ఇదే పిచ్చా?
అట్లా నిజంగా
మా ఇద్దరి.
రండి, దయచేయండి.
తిన్నారా?
ఆ, తినింది.
మరి తిని కూడా ఇంత నీరసంగా ఉంటే ఎలా చెప్పండి? ఆ? మీ ఆడబిడ్డ గారు ఆమెను తీసుకెళ్ళారా? వచ్చేస్తారా మా ఇంటికి? లేదా మీ ఇంటికి నన్ను తీసుకెళ్తారా? మీ ఇంటికి తీసుకెళ్తారా? అబ్బా, వచ్చేస్తాను. నేను కూడా ఈ టార్చర్ పడలేకపోతున్నాను అసలు. రండి. పాపం వాళ్ళు ఎవరు కనీసం చాలా పెద్దవాళ్ళు.
చాలు.
రండి, చిన్నపిల్లలు ఎవరైనా రావచ్చు. ఓకే.
చూపులోనే అర్థమయ్యే అన్ని మాటలు.
హుషారుగా.
చూడు ఏం కావాలో చెప్పు నాన్న. కూల్ డ్రింక్ కావాలా? మన ఫేస్ హాయ్ చెప్పు. ఆద్వి రే మ్యాంగో మ్యాంగో ఎవరన్నా అడుగుతారని తాగుతున్నాడు.
దొంగోడమ్మా దొంగోడు.
ఏడున్నాడు మ్యాంగో?
జరిగే.
నీకు బాగా సెట్ అయిందిరా. మీ జైనా నీ కోసం కట్టించినట్టున్నాడు ఆడ. తల స్నానం చేసి కనపడ్డా అనుకో, ఇంకా నూనె పూసేదాకా వదలదు. ఆద్వి, ఆద్వి హెడ్ మసాజ్ చేద్దురా. డాడీ
చెప్పాడు డాడీ. దాన్ని చెప్తే ఇదిగో తెస్తావా?
ఆ.
చెప్ప మరి.
మీ జయనాన్న ఆస్తి పోయిందా, నీ ఆస్తి పోయిందా? దిగాలు కూర్చున్నావు.
త్వరగా ఇటు తెచ్చుకుంటారా నాని బాబు?
సిగ్గుపడాకు. నువ్వు అబ్బాయివా అమ్మాయివా? ఆడపిల్లలు సిగ్గుపడాలిరా.
దిగాని చెప్పమ్మే కొద్ది రాసి మా దాన్ని కూడా వస్తారా?
తాళం తీసి కొండ పెట్టి ఫ్యాన్ వేసి.
సిగ్గుపడుతున్నాడు అబ్బి.
అంటే మంచం తెచ్చుడు. ఆ తీడే తెచ్చుందా ఒట్టిదే. ఏ నాని బాబు ఏడి?
నాని బాబు ఏడి? నాని బాబు
మీ ఇల్లు ఇదే, ఈ ఆడ కాదు మీ ఇల్లు ఉండేది. వాళ్ళు బయటికి పంపంటాడు ఇంట్లోంచి. అవును.
దొంగ దొంగ. చూడు డాడీ, వీడు కొలాయిలనేది పాట ఆడుతున్నాడు ఆత్విక్. డాడీ
ఇల్లు రే నాని రే రే, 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 రే. ఏంట్రా గొప్ప ఆయనకే దాదా.
వాడు తిప్పి అత్త తిప్పిందని అబద్ధాలు చెప్తున్నాడు.
తిప్పిందని తిప్పినా నాన్న?
వాడే తిప్పి మళ్ళీ నువ్వు వచ్చేటాడికి అత్త అంటున్నాడు.
గొప్పోడ్రా నువ్వు. ఛే. అత్త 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 కొట్టు కొట్టు అత్తను అత్త కొట్టు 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 కొట్టు.
నోనా తిప్పకూడదా నానా? ఆ? అబ్బి ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడే.
మాట్లాడు. Don't care Anu. Don't care.
స్వామి దండం పెట్టుకో.
Don't care.
స్వామి దండం పెట్టుకో. అత్త అత్త అత్త.
Don't care Anu.
Door వేసేసాడంటే ఇప్పుడు మన జైనాన్ని పెట్టాయి, నన్ను కాదు. వేసాయి మీ జైనాన్ని ఇంట్లో పెట్టి డోర్ వేసాయి. వేసేయ్, fast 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 Vijay. వాడు కొలాయి పాటలాడి అత్త అని చెప్తున్నాడు మా అమ్మ. తాళం కూడా వేయటం వచ్చే నాకు రాదు.
దాన్ని పెడితే బూజు కడతా అనుకుంటున్నాడు పైనుంచి.
వాడు ఏం తీసుకుంటాడు? అలా
అల్లనాడు ఇప్పుడు తాళం వేసితే ఏడ్రా తాళం వేసేది?
కాలు తిక్కలోడా.
వాడు నీ మనోడు తిక్కున్నాడు వదిలిస్తాడు.
దా.
కాలు కలుగుతారా? ఆ తలుపు చేసాను జాగ్రత్త.
దా, దా. జో.
నాని నాని బాబు, నాని బాబు, నాని బాబు, నాని బాబు, పడుకో పడుకో నాని, నాని పడుకో నాని.
డాడీ, మమ్మల్ని అన్న చిన్నప్పుడు ఇలా జోగొట్టావా? మా డాడీ చిన్నప్పుడు.
నాని నాని బాబు, నాని బాబు, నాని బాబు, ఏడుస్తే నీలాలు కందవు.
ఏమంటా పోతారు?
అన్నం అంటే తింటావు నాన్న? జైనా అన్నం పెడతా అంట నీకు.
ఏబి చెప్పు నాన్న. A B D F G I J K L M N O P Q R S
no no అంటాడు. రాత్రి ట్రైన్ పోదాం పైకి.
పచ్చి అంట. ఏబీసీలు అంటే చెప్పు నాన్న.
చెప్పురా. 1 2 3.
వాళ్ళ ఇంట్లో నుంచి పంపుతాడు ఆమె పిన్ని వాళ్ళను.
జోలపాటు డాడీ ఆద్విక్కి.
జో ఐ ఏడుస్తే నీలాలు కడతాయి. ఓం నమః శివాయ. నాని నాని బాబు.
నిద్రపోతాడు. ఆ ఫ్యాన్ పడబెట్టి పోతుంది మే.
ఆడ జైనాన్ మీద పడుకుంటాడంట. ఆడ జైనాన్ అంటే బాగా ప్రేమ ఉన్నట్టుంది. ఎందుకుమా పడుకున్నాడు? పడుకోలా. జో అచ్యుతానంద. ఆద్వి, రైమ్స్ చెప్పు నాన్న. ఆద్వి, రైమ్స్ వచ్చా? ఏబీసీలు చెప్తావా?
A B C D.
ఏడు వాతావరణం తేడా వస్తుంది.
వాతావరణం చల్లబడింది.
తుఫాను వస్తుంది.
18 తారీఖు వరకు పెళ్ళినుడే.
ఎవరు ఇంకా?
ఇంకొక 10 పెళ్ళినుడే.
10 ఉన్నాయా?
ఏప్రిల్ 30వ తారీఖు వానేంది మా. మా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సొద్దలు తింటే జొన్నలు తింటే వాన పడుతుంది అంటారు కదా. పొద్దున పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు వాన, మధ్యాహ్నం వాన దంచుతుందా? సిరుగురోలు పందిరేస్తే వాన పడుతుందా?
మా వాన కూడా తడుతుంది.
బో మామూలుగా పడట్లా, వాన దంచుతుంది. మా డాడీ ఇల్లు కట్టించిన తర్వాత నాటుతున్న ఫస్ట్ చెట్టు. ఇంత వానలో కూడా సరే ఉరుముతా వాన పడుతుంటే దీనికి నీళ్లు పోసి మరి నాటుతున్నాడు. కలబంద.
ఈ కలబంద చెట్టు మా ఇంటి దగ్గర వేరే వాళ్ళు పీకితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చి అలా తెచ్చి ఇంట్లో పెట్టాం. వాన వాన బాగా పడుతుంది. మా డాడీ ఇంత వానలో మొక్క నాటుతున్నాడు. ఫస్ట్ చెట్టు కలబంద మొక్క. ఇంత వానలో నీళ్ళు పోయాలి డాడీ నువ్వు దాంట్లో. మా డాడీ చేత్తో నాటితే తిరుగులేదులే. డాడీ వాన ఎక్కువైంది డాడీ. డాడీ ఉరుముతుంది, ఇంకా రా పోదాం. Okay, success. వాన వాన. ఇల్లు కట్టించిన తర్వాత ఫస్ట్ చెట్టు, ఫస్ట్ కలబంద మొక్క. మా డాడీ చెట్టు పెట్టగానే వాన పెద్దదైంది. డాడీ రా తొందరరా. నువ్వు చెట్టు అలా నాటంగానే వాన చూడు ఎంత పెద్దదైందో. వాన దంచి కొడుతుంది. Fast fast fast. Daddy వానలో మొక్కలు పిచ్చి మొక్క పీకాలా? పిచ్చి మొక్కలన్నీ పీకుతున్నాడు మా.
ఆవిడ కనకాంబరం మొక్కలు ఇస్తుందేమో.
Fast fast. మా అమ్మ వాళ్ళ ఇంట్లోంచి బంగారం తీసుకొని వెళ్తున్నా. డాడీ చూసానుకో బంగారాన్ని ఎమ్మడి పడతాడు. ఇంటికి వెళ్ళాక చూపిస్తా బంగారం. మా ఇక్కడే చూపించేనా?
ఎందుకు?
తీమా చూపిద్దాం. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. వీడియో లాస్ట్ దాకా చూడండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లోంచి తెచ్చుకున్న బంగారాన్ని చూపిస్తా మీకు. బస్ మా అమ్మ వాళ్ళు మా నానమ్మ వాళ్ళ ఊరు వచ్చారు. మా జేజి వాళ్ళ ఊర్లో మా జేజి నాన్నకి 5 మంది అన్న తమ్ముళ్ళు కదా. 5 మంది అన్న తమ్ముళ్ళలో ఒక జైనాన్న మనవడిది పెళ్ళి. ఆ పెళ్ళికి వచ్చారు. మా అమ్మ రాగులు, ఎండుమిరకాయలు అన్నీ తీసుకెళ్తుంది. ఇక్కడ అన్నీ బాగా దొరుకుతాయని మంగళగిరి తీసుకెళ్తుంది. మేమైతే అసలు కారం కొనం, మా అమ్మ ఎప్పుడు పట్టించిస్తూ ఉంటుంది. ఎండుమిర్చి నా పెళ్ళయి ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజు ఎండుమిర్చి తొడాలు కూడా తీయలేదు. మా అమ్మ గుంటూరు జిల్లాలో మసాలా కారం అని ఉంటుంది, మాకు మామూలు కారం పడదు. ఆ మసాలా కారం పట్టించిస్తుంది. ఇంటికి వెళ్ళాక మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్న బంగారం చూపిస్తా. వీడియో లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. అక్షయ తృతీయ రోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లోంచి బంగారం తెచ్చుకుంటున్నాను. మా కేజీ ఉంటుందా బంగారం?
ఏది ఆటో వస్తుంది, ఆటో ఉన్నది.
మా అమ్మ బస్సు కోసం చూస్తుంది. కేజీ బంగారం ఉంటుంది, చూపిస్తా మీకు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. Bus auto.
మనం వచ్చాం, కరెంట్ వచ్చింది. ఇలా అంతా ఎక్కాల్సిన వాళ్ళేనా? కుమారుడు వచ్చి యువరాన్ని తీసుకెళ్తున్నాడు. ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాక మళ్ళీ మా అమ్మ పూలు కొన్నా తీసుకెళ్దురా అంట. సోడా తాగి ఇప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాం. మా హస్బెండ్కి రేపు విజయవాడ డ్యూటీ వేశారు. 2 డేస్ మోడీ వస్తున్నారని 2 డేస్ డ్యూటీ వేశారు. అందుకని చిన్న షాపింగ్. ఇదిగో అరుణ్, సాయి కనపట్లేదు, ఇంత సన్నగా అయిపోయావు సాయి. మా ఇంటికి వెళ్ళారండి.
అటు పోతాం చూడు.
ఇప్పుడు ఈ పూలు ఇవ్వడానికి పిలిచావా? మా అమ్మ కొట్టినట్టు ఉంది. డాడీ
నాకేడు
భోజనానికి మంగళగిరి వచ్చి రాత్రి పడుకోవడానికి కూడా వస్తాడులే. 2 రోజులు ఆడేగా డ్యూటీ గుంటూరులో.
రూము ఏంటి రూము?
వాళ్ళు తీసుకుంటే అందరు ఫ్రెండ్స్ తీసుకుంటే ఉంటా.
రా. ఎంతమంది? ముగ్గురు వచ్చారా పార్లర్కి? ఏం చెప్పావు? మా పెద్దమ్మ లేదు ఊరెళ్ళిందని చెప్పావా? రేపు రమ్మని చెప్పావా? ఊరికి పోయా అని చెప్పావా? రేపు రా అని చెప్పావా? నువ్వు ట్యూషన్కి వెళ్ళావా? తిన్నావా? కరెంట్లు ఎప్పటి నుంచి లేదు నానా?
పంజాబ్ మ్యాచెస్ లో 5 వికెట్స్ స్పీడ్ సాధించిన ఏకైక బౌలర్ ఎవరు? I'm sure మనకైతే ఆన్సర్ తెలుసు. మరి మీరు ఆన్సర్ చేయండి. మీరు హింట్ కూడా ఇవ్వకూడదు. ఓకే, #స్టార్ని అడిగి మీరు పంపించేయండి.
మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న కేజీ బంగారాన్ని ఇప్పుడు రివీల్ చేస్తున్నా. చూసేద్దామా? చూసేద్దాం కదా. కేజీ బంగారం ఇదే. ఏంటనుకున్నారు? ఇదే. ఇది ఎందుకు తెచ్చుకున్నా అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇది కేజీ బంగారం అని ఎందుకు అంటున్నా అంటే ఇది కేజీ దాకా వెయిట్ ఉందండి. ఇప్పుడు సిల్వర్ గిన్నెల్లో వండుకొని తింటుంటే హెల్త్కి మంచిది కాదని ఈ గిన్నెలో రోజు రైస్ వండుకొని తినమని మా అమ్మ ఇచ్చింది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా డాడీ ఇల్లు కట్టించినప్పుడు ఈ పాలు పొంగిచ్చిన ఆడపిల్లకి ఇవ్వాలని ఇచ్చింది. కానీ అవి 4-5 కేజీలు ఉడికేవి ఉన్నాయి. మా అమ్మ ఇలాంటి గిన్నెలు నాకు చాలా చిన్న చిన్న చిన్నవి ఇచ్చింది, పెద్దవి ఇచ్చింది. కానీ డైలీకి పెద్దవి కాదని ఇప్పుడు వీటిలో రోజు అన్నం వండుకో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో వీటిల్లోనే అన్నం వండుకుంటారు, వీటిల్లోనే పాలు కాగబెట్టుకుంటారు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాంటి కలెక్షన్ చాలా ఉంది. మా మమ్మీ కొత్తది ఒకటి నాకు కొనిచ్చింది, దీంట్లో వండుకొని తినమని. ఇంక ఇప్పటి నుంచి డైలీ దీంట్లోనే వంట వండుకుంటాను. అక్షయ తృతీయ కాబట్టి ఈరోజే స్టార్ట్ చేస్తా. ఈరోజే దీంట్లో వైట్ రైస్ వండుతాను. ఫస్ట్ పాలు కాగబెట్టి పాలు కాగబెడదాం దీంట్లోనే. ఇంక ఈరోజు నుంచి వైట్ రైస్. హెల్త్ కంటే మించింది ఏముంది, అందుకనే నేను కేజీ బంగారం అన్నా. హెల్త్ బాగుంటే అన్నీ బాగుంటాయి కదా అని. సిల్వర్ వాటిల్లో వండుకొని తింటే హెల్త్కి మంచిది కాదు. బ్రిటిష్ వాళ్ళు వెళ్తా వెళ్తా సిల్వర్ గిన్నెలు మనకు వదిలేసి వెళ్ళారు. మనం దానికి బాగా సిల్వర్ గిన్నెల్లోనే అన్నం వండుకోవటం, కూరలు చేసుకోవటం, సిల్వర్లోనే హెల్త్ పాడవుతుందని, హెల్త్ పాడయ్యాక ఈ ట్యాబ్లెట్లు వేసుకొని ఎందుకు, హెల్త్ చేతుల్లో ఉన్నప్పుడే కాపాడుకుందాం అని చెప్పి ఇంక ఇప్పటి నుంచి వీటిలోనే వైట్ రైస్ అది వండుకుంటా. ఇదే మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న కేజీ బంగారం. ఏంటి ఇది, వానాకాలమా ఎండాకాలమా? మే 1వ తారీఖు వానేంటో. శుక్రవారం ఆవు వచ్చింది. తినమ్మా తిను.
ఇదిగో అమ్మ అరటికాయ తిను. అరటికాయ అరటికాయ దమ్మా దా. నిన్న పడ్డ గాలి వానకి స్తంభాలు పడిపోయినాయి అంట. మా లైన్లో రాత్రంతా కరెంట్ లేదు మాకు. స్తంభం చూసొద్దాం దా. కరెంట్ లేదా మీ ఇంట్లో? అదే మా ఇంట్లో కరెంట్ లేదు, మా అత్తోళ్ళకు ఉంది ఆ లైన్ వేరేమో. అసలు ఎలా తిరుగుతున్నారు నిన్న ఆటో? ఎన్ని ఎంత ఘోరం ఇది రాత్రి. అవును, గాలి వానకి.
పైన ఉద్దేశంలో బాగా సెల్లులో పెట్టింది ఎంబడైనా వర్షం పడేటప్పుడే పడిపోయినా కానీ ఆఫీస్కి
ఈ కాలం ఎండాకాలమా వానాకాలమా?
మనకి అంత వర్షం పడ్డది కదా గంట సేపు.
ఈ మే 1వ తారీఖు వానేంటి?
కాదు, నెల్లూరు అసలు లేదంట వర్షము. మైమే ఉంటుంది ముళ్ళపాలు సన్నగా పడ్డదంట. మనకే ఈ వర్షము.